హాయ్ అండి, welcome back to my YouTube channel. అందరూ ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు అమావాస్య ఫ్రెండ్స్. ఈ అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ అమావాస్యని చొల్లంకి అమావాస్య అని కూడా పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈరోజు ఇష్టదైవం ముందు ఇలా పూజలు చేసుకొని ఏం కోరుకున్నా కూడా నెరవేరుతుందండి. చూడండి, ధూపదీప నైవేద్యాలతో మీ కులదైవాన్ని లేదా ఇష్టదైవానికి ఇలా పూజలు చేసుకొని కోరుకున్న కోరిక అయితే నెరవేరుతుందండి. అమావాస్య ఈరోజు ఇది 144 సంవత్సరాలకు ఒకసారి అయితే వస్తుంది. అందుకనే ఇది చాలా శక్తివంతమైన అమావాస్యగా చెప్పుకుంటారు అందరూ. ఈరోజు అమావాస్య అస్తమయంలోపు, సూర్య అస్తమయంలోపు ఈ ఒక్క వస్తువుని తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజ చేసుకొని మీ పిల్లల బ్యాగులో అయితే పెడితే పిల్లలైతే చాలా బాగా చదువుకుంటారు. శ్రద్ధగా చదివిందంతా కూడా గుర్తుంటుంది, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఆ వస్తువు ఏంటంటే స్ఫటిక బెల్లం అండి. స్ఫటిక బెల్లాన్ని తెచ్చుకొని పూజ గదిలో ఉంచి పూజ చేసుకొని అందులో ముక్కను తీసుకొని మీ పిల్లల బ్యాగులో అయితే పెడితే చదివిందంట బాగా గుర్తుంటుంది. పిల్లలు కూడా మంచి ఫస్ట్ క్లాస్లో రానికే సహకరిస్తుంది.